Telugu Bhakthi Samacharam ఛానల్కు స్వాగతం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం భగవన్ నామ స్మరణ ఎందుకు చేయాలి? చాగంటి గారి మాటల్లో విందాం.
భగవన్నామమును పలికితే ఏమవుతుందంటే ఆపద తొలగిపోతుంది. నీ ప్రమేయం లేకుండా మీద వచ్చి పడిపోతున్న ప్రమాదం ఏదున్నదో ఆ ప్రమాదమును తొలగించి రక్షించగలిగిన వాడెవరంటే భగవంతుడు ఒక్కడే. కొన్ని వేల మంది కళ్ళ ముందు చూస్తూ చూస్తుండగా కొట్టుకుపోతున్నారు అనుకోండి, ఏదో ఆపద వచ్చింది, అకస్మాత్తుగా కొట్టుకుపోతున్నారు. అందులో ఎవడో ఒక్కడు మాత్రం కేదారేశ్వర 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 అని అరిచాడు. వాడికి ఒక్కడికే బుద్ధి ప్రచోదనమై చెట్టు ఎక్కి కూర్చున్నాడు. 3 రోజులు చెట్టు మీద ఉన్నాడు, చెట్టు కొట్టుకుపోలేదు, వాడు బతికాడు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం, నీకేవి కావాలో ఇస్తాడు. నీకు ఏది ప్రమాదమో దానిని నీకు తెలియకుండా తీసేస్తాడు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. లోకమునంతటినీ కూడా రమింప చేయగలిగినటువంటి రాముడు ఉన్నాడే, ఆయనకి మళ్ళీ మళ్ళీ నమస్కరించుచున్నాను. ఇప్పుడు నామం ఏం చేసింది? నామిని తీసుకొచ్చింది. భగవంతుణ్ణి దగ్గరగా తీసుకురావాలి అంటే తేలిక మార్గం ఏది? భగవన్నామమును భజించుటయే. ఎవరు ఇంట్లో భగవన్నామాన్ని ఎప్పుడూ పలుకుతూ ఉండడం అలవాటు చేసుకున్నారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఎవరుంటాడు? భగవంతుడే ఉంటాడు. భగవంతుడే ఉన్న ఇంట ఆపదలు ఎందుకుంటాయి? ఉండవు. ఆ ఇంట అందరూ ప్రశాంతంగా ఉంటారు. నామమును పలికితే నామి వస్తాడు. కోటేశ్వరరావు గారు అని పిలిస్తే ఏమండి ఒక్కసారి రండి అంటే నేను ఎలా వస్తానో అలా ఒక్కసారి రండి అని కూడా అనక్కర్లేదు. కోటేశ్వరరావు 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 అని అరిచారనుకోండి, నేను ఏం చేస్తాను? ఏమిటండి అలా పిలుస్తున్నారు అంటాను. నేను ఎలా అంటున్నానో అంతకన్నా తేలికగా భగవంతుడు అంటాడా అండా కరుణామయుడు. కాబట్టి భగవంతుణ్ణి తెచ్చుకోవడానికి తేలిక మార్గము భగవన్నామ సంకీర్తనమే. నామి నామమును తీసుకొస్తుంది. రెండు, భగవన్నామమును పలికినటువంటి కారణం చేత సమస్త పాప రాశి ధ్వంసమవుతుంది.